Hi friends, welcome to my channel. బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఈరోజు గణేష్ చతుర్థి కోసం పువ్వులు తీసుకొచ్చానండి. బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయండి పువ్వులన్నీ. నేను గణేష్ చతుర్థి కోసం పువ్వులు విడిపూలే తెచ్చుకున్నానండి. చక్కగా విడిపూలు, తోరణాలకేమో మామిడాకులు అన్నీ తెచ్చుకున్నాను. చక్కగా అన్నీ తీసుకొచ్చి నేనే మాల గుచ్చుతున్నాను అనమాట. మామూలుగా విడిగా మాలవి కూడా అమ్ముతున్నారు కానండి, మూర తీసుకొచ్చుకోవచ్చు, కానీ ఎందుకో నాకు అలా సాటిస్ఫాక్షన్ అనిపించదండి. మార మాల తీసుకొచ్చినా కానీ నేనే మళ్ళీ తీసుకొచ్చి ఇంటికి ఉప్పదీసి మళ్ళీ మామిడాకులతో కలిపి గుచ్చుకుంటానమాట. నాకు ఇలా గుచ్చితే కొంచెం ఎందుకో సాటిస్ఫాక్షన్ అనిపించింది. నేనే స్వయంగా గుచ్చుకుంటే నా చేతులతో నాకేదో తెలియని సంతృప్తిగా అనిపిస్తుంది అనమాట. ఈ గణేష్ చతుర్థి చాలా బాగా చేసుకున్నామండి మేము ఇంట్లో అయితే. ఇదే కాదండి, ప్రతి గణేష్ చతుర్థిని కూడా మేము బాగా చేస్తాం. వినాయక చవితి అంటేనే మా ఇంట్లో మా పండగలాగా అనమాట. పిల్లల్ని కూడా నేను దీనిలో ఇన్వాల్వ్ చేస్తాను. మా పాప పూలన్నీ అందిస్తూ ఉంటే నేనే పూలు కడుతూ ఉన్నాను అనమాట. ప్రతి విషయంలోనూ నేను పిల్లల్ని ఇన్వాల్వ్ చేస్తాను. వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యారనుకో, ఈ పూజలు ఇవన్నీ చేయడానికి వాళ్ళకు కూడా నెక్స్ట్ జనరేషన్ కూడా మనం ఇవన్నీ చెప్తూ ఉన్నాం అనుకో, వాళ్ళు కూడా నెక్స్ట్ జనరేషన్ పిల్లలు కూడా తెలుసుకుంటారు ఎలా చేయాలి, స్టెప్ బై స్టెప్ మా మా ఎలా చేస్తే బాగుంటుంది అని వాళ్ళకు కూడా తెలుస్తుంది. పూలు కట్టేటప్పుడు పూలన్నీ పాప అందిస్తుంది. అలాగే నెక్స్ట్ నేను గుమ్మం పూజిస్తున్నాను అనుకో, పసుపు కుంకుమ అన్ని తీసుకొచ్చి ఇస్తూ ఉంటది అనమాట నాకు. నేను పసుపు కుంకుమ గంధం అన్ని గుమ్మాన్ని అంతా పూజించి బొట్లు పెట్టేశాను అనుకో, అటువైపు ఇటువైపు పువ్వులు పెట్టటం అలాంటివన్నీ పనులన్నీ నేను మా పాపకు కూడా చెప్పి చేపిస్తానమాట. అలా ఇన్వాల్వ్ చేస్తాను పూజల ప్రతి విషయంలో. పాపనే కాదు బాబు విషయంలో కూడా అవి ఇవి తీసుకురమ్మని చెప్పటము, ఆ ఏమన్నా చెయ్యాలి అనుకుంటే పిల్లలతో కూడా నేను ఇన్వాల్వ్ చేపిస్తాను. అందులో గణపతికి చేసే పూజ అంటే పిల్లలతో చేపిస్తే చాలా మంచిదండి. ఎందుకంటే పిల్లలకి గణపతితో ఇంటరాక్ట్ అయ్యారనుకో, గణపతి మంచి బ్లెస్సింగ్ అనమాట. అంటే బాగా గణపతి బప్పా వాళ్ళకి చదువు పరంగా చాలా మంచిదండి. గణపతిని పూజించారనుకో ఎట్టి జ్ఞానం, ఎంత జ్ఞానం, గణపతి చాలా తెలివిగలవాడు ఆయన. అంతటి జ్ఞానం మన బిడ్డలకి రావాలి అంటే మనం గణపతిని పూజించాలి. ఆయనే ప్రథమార్హుడు, పూజకి ప్రథమార్హుడు గణపతి. అందుకని పిల్లలకి పిల్లలతో గణపతిని పూజించండి, గణపతికి బాగా ఆరాధించండి అని పిల్లలకి చెప్పామనుకో, వాళ్ళు పూజిస్తూ ఉంటే అనుకోకుండా తెలియకుండా వాళ్ళ జ్ఞానం బాగా పెరుగుతుంది. పిల్లలు గణపతి ఎంత తెలివిగా ఉంటారు, పిల్లలు అంత తెలివిగా మారతారు మన బిడ్డలు కూడా. అందుకే గణపతి పూజ పిల్లల చేత చేయించండి, చాలా మంచిది. ఎందుకు చిన్నప్పటి నుంచి కూడా పుస్తకాలన్నీ తీసుకొచ్చి పూజలో పెట్టండి అని చెప్తారు మన పెద్దవాళ్ళు. ఎందుకు మనం కూడా పూజలో కూర్చొని పూజ చేస్తూ ఉంటే పిల్లలు కూడా పక్కనే ఉండి చేయటం అన్ని చూస్తూ అలా చేస్తే గణపతి ఎంత జ్ఞానంతో ఉన్నాడో మన బిడ్డలు కూడా అంతే జ్ఞానంతో పెరుగుతారని మన పెద్దవాళ్ళు అలా చెప్పారు. మన పిల్లలు కూడా అంతే కదా, జ్ఞానం పెరగాలి దేవు అని మనం చెప్పాలి పిల్లలకి. గణపతిని పూజిస్తే మంచి జ్ఞానం కలుగుతుంది, గణపతిని ఆరాధిస్తే మంచిదమ్మా, ఇలా గుంజళ్ళు తీయండి, గుంజళ్ళు తీస్తే ఆయనకి చాలా ఇష్టమమ్మా, ఇరవై ఒక్క గుంజళ్ళు తీపించండి పిల్లల చేత.
పిల్లలు గుంజులు తీస్తే చాలా మంచిది. అవన్నీ మనం చెప్పాలి మన పిల్లలకి, చెప్తే వాళ్ళు కూడా చక్కగా నేర్చుకుంటారు. అలాగే ఈ గణపతి వినాయక చవితి రోజు, ఈ శరన్నవరాత్రులు, ఈ తొమ్మిది రోజులు వినాయక చవితి తొమ్మిది రోజులు చేస్తారండి. చాలా బాగుంటుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణ చేసుకుంటానండి నేను. ప్రతి సంవత్సరం అలాగే చేస్తాను. నాకు తోచినంతలో, నాకు కుదిరిన వరకు మాత్రం ఇప్పటికి నేను చేస్తూనే ఉన్నాను పది సంవత్సరాల నుంచి. ప్రతి సంవత్సరం నేను డిఫరెంట్ డిఫరెంట్ గా చేసుకోవాలి దేవుడికి అని ఆశపడతానండి. చాలా ఇష్టం నాకు. ఆయన్ని నేను ఒకరోజు ఒక అలంకరణ చేస్తే రెండో రోజు ఇంకో అలంకరణతో చూడాలి అని ఇష్టపడతాను. ఒకరోజు మామూలు పూలతో అలంకరిస్తాను, ఒకసారేమో గరికతో అలంకరణ, ఒకసారేమో కూరగాయలతో అలంకరణ, ఒకసారి డబ్బులతో అలంకరణ, అలా డిఫరెంట్ డిఫరెంట్ గా చేసుకొని చూడాలి గణపతిని అని నాకు చాలా ఇష్టం అండి. నేను చిన్నప్పుడు చదువుకునేటప్పుడు అన్ని రోడ్ల మట్టి గణపతి బొమ్మలు పెడితే ప్రతి దగ్గరికి వెళ్ళి సైకిల్ వేసుకుని వెళ్ళి ప్రతి గణపతిని చూసి వచ్చేదానండి. ఏ మోడల్ పెట్టారు, ఏ ఎలా ఉన్నాడు దేవుడు, ఏ కలర్లో ఉన్నాడు అన్ని చూసి వచ్చేదాన్ని. పని కట్టుకుని ఒక రోజు వెళ్ళి మరి తెలుసా అండి, నాకు అంత ఇష్టం అనమాట. చిన్నప్పటి నుంచి కూడా నాకు చాలా ఇష్టం గణపతి బొమ్మలు చూడడం అంటే. అక్కడికి వెళ్ళి అవన్నీ అబ్జర్వ్ చేసి వస్తారనమాట. అలా నాకు చాలా నచ్చుతుంది అనమాట. మీకు కూడా ఎంతమందికి నచ్చుతుంది అలాగా? మీరు చిన్నప్పుడు అలాగే ప్రతి మండపం దగ్గరికి వెళ్ళి ఎన్ని గణపతిని ఇలా చూసి వచ్చేవాళ్ళు? కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈరోజు గణపతికి ఇష్టమైన దీపం ఎలా పెట్టాలి, ఆయనకి బాగా ఇష్టమైన దీపం ఏంటి అనేది ఈ మన పండగ సీజన్ వచ్చిందంటే హడావుడి స్టార్ట్ అయిపోతుంది. ఇంటి ముందు రంగవల్లులు దిద్దుకోవటం, గడపలకు పసుపు కుంకాలు రాసుకోవటం, ఇవన్నీ మన పాత సంప్రదాయం నుంచి మనకు వచ్చినాయి కదా. అవే సంప్రదాయాలు మనం ఇప్పటికీ పాటిస్తున్నాము. అందుకే మన మనం ఇలా సంతోషంగా ఉన్నామంటే అవే సగం కారణం అండి. ఇలా ఈ రోజు నేను వినాయక చవితికి నేను వినాయకుడికి ఇష్టమైన దీపం పెట్టానండి. ఆ దీపం ఏంటంటే కొబ్బరి నూనె దీపం అండి. ఆయన కొబ్బరి నూనెతో పెడితే దీపం చాలా ఇష్టం వినాయకుడికి. ఇప్పుడే కాదండి, వినాయక చవితికే కాదు, ఈ గణపతి నవరాత్రులనే కాదు, మామూలుగా అయినా బుధవారం రోజు వినాయకుడికి కొబ్బరి నూనెతో దీపం పెడితే చాలా ఇష్టం. ఎందుకంటే కొబ్బరి నూనె అనేది కొబ్బరికాయ శిరస్సుతో సమానం. మన హిందూ సాంప్రదాయంలో కొబ్బరికాయకి విశిష్టమైన స్థానం ఉంది. అందుకే మనం కొబ్బరి నూనె దీపం పెట్టామంటే ఆయనకి చాలా ఇష్టం అనమాట. దీపాల్లో కొబ్బరి నూనె దీపం గణపతికి పెడితే ఆయన చాలా ఇష్టపడతారు. అలాగే వత్తుల్లో కూడా మనం ఇవి ఉంటాయి కదండి, ఆయనకి ఇష్టమైన ఆయనకి ఇష్టమైన ఒత్తుల్లో జిల్లోడు ఒత్తులు అంటే ఆయనకి చాలా ఇష్టం అండి. ఇదిగోండి, మాకైతే కలశ స్థాపన లేదండి. మామూలుగా వినాయకుని బొమ్మ తెచ్చుకొని పెట్టుకుంటాను. పెట్టేటప్పుడు ఫస్ట్ ఒక ప్లేట్ తీసుకుంటాను. ఆ ప్లేట్లో మూడు గుప్పెళ్ళు కానీ ఐదు గుప్పెళ్ళు కానీ బియ్యం బియ్యం ఉంటే బియ్యం పోస్తారండి, లేదంటే వడ్లుంటే వడ్లు పోసుకోవచ్చు, ఏవైనా పోయొచ్చండి, చాలా మంచిది అనమాట. అలాగే పసుపు కుంకుమ కొంచెం వేస్తాను, దండం పెట్టుకుంటాను. అయ్యా ఎటువంటి విఘ్నాలు లేకుండా చక్కగా పూజ జరిగేలాగా చూడయ్యా నమస్కారం పెట్టుకుని తర్వాత రావి ఆకు, రావి ఆకు విష్ణుమూర్తితో సమానం అండి. రావి ఆకు అంటే కూడా చాలా, అండ్ ఆయనకి పత్రాల్లో అన్ని పత్రాలు ఇష్టమే, కానీ ఆయనకి జిల్లేడు ఆకు అంటే జిల్లేడు అంటే చాలా ఇష్టం. తెల్ల జిల్లేడు ఆకు కానీ, కాండం కానీ, ఆ జిల్లేడుతో చేసిన ఒత్తులు కానీ, ఆ ఒత్తులతో దీపం చేసి ఆయనకి దీపారాధన చేస్తే కూడా చాలా ఇష్టం అండి. నేను ఫస్ట్ ఇలా పెట్టి ఆ తర్వాత గణపతిని నిలబెడతాను. గణపతిని ఓం గం గణపతయే నమః అనుకుంటూ నేను నిలబెడతానండి. ఎప్పుడు ఒక్కరే నిలబెట్టదు, పిల్లలతో కానీ కుటుంబ సభ్యులతో అందరం కలిసి నిలబెట్టాలన్నమాట. దేవుణ్ణి ప్రతిష్ఠించేటప్పుడు అందరం కలిసి ఒకేసారి ఆయన నిలబెట్టాను. అలా నిలబెట్టి అంతా రెడీ చేసుకుంటున్నానండి. ఒకవైపు ఏమో పూజ కార్య ఒకవైపు పూజలో అన్ని రెడీ చేసుకోవాలి, ఇంకోవైపు ఏమో పొంగలు ప్రసాదాలు అన్ని చేస్తాం కదండి, అవి కూడా రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఈసారి అయితే మా గణపతికి ఇష్టమైన దీపాన్నే వెలిగించానండి. కొబ్బరి కొబ్బరి నూనెతో దీపం వెలిగించాను. ఆయనకి ఇష్టమైనవి అన్నీ సమర్పించాను. చాలా సంతోషంగా చేసుకున్నామండి. ఈ కొబ్బరి నూనె దీపం వెలిగించడం వల్ల మన ఇంట్లో ఆర్థిక ఆర్థికంగా అభివృద్ధి చెందుతుంది, చాలా ప్రజెంట్ గా ఉంటుంది, సుఖ సంతోషాలు మన ఇంట్లో వెల్లువిరుస్తాయన్నమాట. ఆ దేవుడికి ఇష్టమైంది ఆయనకి ఇస్తే మనకి ఇష్టమైంది ఆయన ఇస్తాడు. మనం ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరుతుందనమాట. కొబ్బరి నూనె అంటే మన ఇంట్లో వాడే కొబ్బరి నూనె డబ్బా తెచ్చేసి పోయమాకండి, అలాంటి పనులు చేయకూడదండి. ఆ సపరేట్ గా దేవుడి కోసం ఒక కొబ్బరి నూనె డబ్బా కానీ కొబ్బరి నూనె ప్యాకెట్ కానీ తెచ్చిపెట్టుకుని ఈ ఈ తొమ్మిది రోజుల్లో ఏ రోజైనా మీరు కొబ్బరి నూనె దీపం వెలిగించండి, ఆయన ముందు పెట్టండి, చాలా మంచిది. ఇప్పటి వరకు వెలిగించకపోతే ఇప్పుడైనా మీ కొబ్బరి బయటకు వెళ్ళినప్పుడు కొబ్బరి నూనె ప్యాకెట్ తెచ్చుకుని కొబ్బరి నూనె డబ్బా తెచ్చుకుని చిన్న డబ్బా ఆయనకి వెలిగించి ఈ తొమ్మిది రోజుల్లోనైనా చేయొచ్చు, లేదు బుధవారాల్లో బుధవారం అయినా చేయొచ్చు. ఏ బుధవారంలోనైనా కూడా కొబ్బరి నూనె దీపం పెట్టవచ్చు. ఆ గణపతికి చాలా ఇష్టమైన దీపం. ఒత్తుల్లోనైతే మీకు తెలుసు కదండి, జిల్లేడు జిల్లేడు పువ్వులన్నా జిల్లేడు కాయలన్నా అలాగే జిల్లేడుతో చేసినది ఏదైనా కానీ ఆయనకి చాలా ఇష్టం. జిల్లేడు ఒత్తులంటే గణపతికి చాలా ఇష్టం. ఆ ఒత్తులతో కానీ దీపారాధన చేస్తే ఆయన ఇట్టే కనికరిస్తారు, మీ కోరికలు ఇట్టే తీరుతాయి. అసలు గణపతి కరుణ కలిగింది అంటే ఐశ్వర్యానికి కొదువు ఉండదండి. ఆయన వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ ఐశ్వర్యంలో కానీ ప్రథమం గణపతి అండి. గణపతిని పూజించాకే ఇతర దేవుళ్ళని పూజిస్తారు. గణపతే పూజార్హుడు, ప్రథమ పూజార్హుడు. అందుకే ఆయనకి పూజించాలి అనుకుంటే మీరు తప్పకుండా కొబ్బరి నూనె దీపం వెలిగించి మీ కోరికలన్నీ నెరవేరాలని ఈ వినాయక నవరాత్రుల్లో మీరు ఒక్కరోజైనా మీరు కొబ్బరి నూనె దీపం వెలిగించి ఆయన మీ కోరికలన్నీ నెరవేర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ఇక మేము పూజా కార్యక్రమం స్టార్ట్ చేశాము. ఫస్ట్ అయితే మేము పూజకి ఆయనకి ఆచమనీయం తీస్తున్నా ఇస్తున్నాను పిల్లలకి. పిల్లలతోనే చేయించానండి పూజ అంతా నేను. ఇది మా ఇంట్లో ఒక స్ఫటిక గణపతి ఉన్నారనమాట. ఆ గణపతికి మేము అన్ని వాటర్ అంటే పసుపు నీళ్లతో అభిషేకాలన్నీ చేసాము. ఫస్ట్ అభిషేకాలు చేసాం, అంటే ఫస్ట్ దేవుడికి స్నానం చేయించాము. స్నానం చేయించిన తర్వాత అలంకరణ చేశాను. ఆ వస్త్రం అన్ని క్లీన్ చేసి చక్కగా ఆయన రెడీ చేసాం అనమాట. ఇదిగోండి అభిషేకాలు మా పిల్లలు చేస్తున్నారు.
ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి.
గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి.
ఏకదంతాయ.